ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా బాధపడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 8466923012. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి.
ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చాను. వార్త ఎన్నో రోజుల నుంచి నువ్వు వినాలి అనుకుంటున్నావు. ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ చేయకుండా నేను చెప్పేది విను తల్లి. వింటే నీ మనసుకి ప్రశాంతత కలుగుతుందమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్మునేలు చూశారు కదండి, రెండు ద్వారాలు ఉన్నాయి. ఒక ద్వారాన్ని అయితే మీరు తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు నా బంగారు బిడ్డవమ్మా, ఎందుకమ్మా నా మీద అంత కోపంగా ఉన్నావు, అను చింతిస్తున్నావు? ఇక నుంచి నీ కోపతాపాలు అలాగే అలకలు అన్నీ కూడా పక్కన పెట్టేసేయి తల్లి. నీ బాబాను నీ కోసం ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చానమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఎంతలే అని అనుకోకుండా నీ బాబా తండ్రి చెప్పే మాటలు ఒక్కసారి విను తల్లి. నీ మనసు ఎంతగానో సంతోషిస్తుంది. ఒక్కసారి వినమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి వార్త, నా జీవితంలో ఇది జరుగుతుందా లేదా బాబా అని ప్రతిరోజు కూడా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి నన్ను అడుగుతున్నావు కదమ్మా. అలాంటి వార్త ఈరోజు నువ్వు నీ కుటుంబం ఎంతగానో మురిసిపోయేటటువంటి ఒక మంచి శుభవార్తతో వచ్చాను. కాబట్టి ఈ శుభవార్తను వినటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు కదా తల్లి. ఇక ఆలస్యం ఎందుకమ్మా, సంతోషంతో నీ బాబా తండ్రి చెప్పే మాటలు విను. నా మీద ఉన్న అలకంతా పోతుంది. తర్వాత నా వద్దకు వచ్చి నా బాబా నా తండ్రి అని సంతోషంతో మైమర్చిపోతావు తల్లి. నేను చెప్పేది ఏమిటి అంటే అమ్మా, నీలో ఉన్న ఒక చిన్న లోపం తొలగించుకుంటే జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలవు. నీలో ఉన్న చిన్న లోపం నువ్వు చేసే ప్రతి పనిలోనూ వెనక్కి నెట్టుతుంది. అదేమీ సరిదిద్దుకోలేని లోపం కాదు. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే నీలో ఉన్న ఆ లోపాన్ని బయటికి పంపవచ్చు. నీలో చాలా శక్తి ఉంది తల్లి. నువ్వు అలుపు ఎరగకుండా కృషి చేయగలవు. కానీ నీలో ఉన్న ఈ చిన్న లోపం నీ ఎదుగుదలను ఆపుతుంది. నువ్వు నన్ను అడగవచ్చు తల్లి, బాబా నాలో ఉన్న లోపం గురించి నీకు తెలుసు కదా, ఆ లోపాన్ని నువ్వు సరిచేయవచ్చు కదా అని. నిజమే తల్లి, నేను చేయవచ్చు. భౌతికంగా కనిపించే ఎటువంటి లోపమైనా సరే సరిచేయవచ్చు. కానీ నీకున్నటువంటి లోపం మానసికమైనది. దానిని సరిదిద్దేందుకు నేను సిద్ధపడుతున్నాను. కానీ నీ సహకారం నాకు ఎంతో అవసరం తల్లి. ముందు నీ సహకారం ఉండాలి. నీకు దీని నుండి ఎలా బయటపడాలో మాత్రమే సూచన ఇవ్వగలను. వాటిని నువ్వు స్వీకరించి పట్టుదల, నమ్మకం ఈ రెండూ నమ్మి నువ్వు చేస్తేనే మిగిలిన విషయం కూడా ఈ బాబాని చూసుకోగలను. నీకున్న లోపం అనుమానం. నా బాబాకి ఇది చెప్పాను, నా పని జరుగుతుందా లేదా అని, నా బాబా తండ్రి ఈ మాటలు విన్నాడా లేదా అని, అసలు ఈ పని జరుగుతుందా లేదా అని, ఇలాంటి ఆలోచనలు. అసలు నేను చేపట్టిన పనిలో విజయం పొందుతానా లేదా, అసలు అది ముందుకు వెళుతుందా లేదా, అసలు దానివల్ల నాకు ఏమైనా లాభం వస్తుందా అనే అనుమానాలతో ఏ పని చేసినా, ఏ పూజ మొదలుపెట్టినా అది కేవలం అనుమానంగానే ఉండిపోతుంది. కానీ ఇక నువ్వు నాపై నమ్మకాన్ని ఎప్పుడు ఉంచావు తల్లి? ఎక్కడ ఉంచావు? అసలు ఆ నమ్మకాన్ని నాకు ఎప్పుడు ఇచ్చావు? నీకు సమస్య వచ్చినప్పుడు బాబా నాకు ఈ సమస్య వచ్చింది అని బాధపడతావే తప్ప సమస్య నుండి బయటపడే మార్గాన్ని చూపించు బాబా. సమస్య వచ్చినప్పుడు నాకు నా బాబా ఉన్నాడు అనే ధైర్యాన్ని నీలో ఏర్పరచుకున్నావా? లేదు కదా తల్లి. ప్రతి పని కూడా అది జరగదేమోననే అనుమానంతోనే ఉంటావు. నువ్వు ఏది ఊహించినా కూడా, నువ్వు ఏది ప్రారంభించాలి అని అనుకున్నా కూడా ఆ పనిలో నేను మొదట విజయం సాధిస్తాను అనే నమ్మకంతో పని మొదలుపెట్టు తల్లి. అనుకున్నట్లే జరుగుతుంది. నీపై నువ్వు ఎంత అపనమ్మకంతో ఉన్నట్లయితే నువ్వు నిద్ర లేచింది మొదలు అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నట్లు, నీ గురించే మాట్లాడుకుంటున్నట్లు, నువ్వు చేపట్టాలి అని అనుకున్న పని విజయవంతమవ్వదు అనే ఆలోచనలతోటి ఎప్పుడూ కూడా ఏ పని మొదలు పెట్టకూడదు. నీకు ఒక ఆలోచన కలిగింది అంటే అది కేవలం దైవ నిర్ణయం తల్లి. నీకు ఆలోచన ఇచ్చినటువంటి ఆ దైవం ఆ పనిలో నిన్ను ముందుకు తీసుకువెళ్ళలేడంటావా తల్లి? ఏదో ఒక ఉన్నతమైన ఆలోచన ఇచ్చి తప్పకుండా నిన్ను ముందుకు నడిపిస్తాడు. ప్రతి ఆలోచన కూడా వ్యతిరేకంగా ఆలోచిస్తున్నావు తల్లి. అదే ఈ విధంగా నిన్ను మానసికంగా కృంగిపోయేలా చేస్తుంది తల్లి. నేను చెప్పే మాట జాగ్రత్తగా వినమ్మా. నీలో ఎంత మార్పు వస్తుందో నువ్వే చూస్తావు కూడా.
10 నిమిషాలైనా సరేనమ్మా, ప్రశాంతంగా ఉన్న చోటులో ధ్యానం చేసుకో తల్లి. ఇలా చేస్తే నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. నీ ఆలోచనలు కూడా ప్రశాంతంగా ఉంటాయి తల్లి. స్మరణ చేయి తల్లి, నీకు అనుకూలమైన ఆలోచనలు ఇస్తాను. నీ మీద నీకు నమ్మకం ఏర్పడుతుంది. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని త్వరగా చేరుకోగలుగుతావు. ఒక శుభవార్త ఏమిటంటేనమ్మా, నువ్వు చేపట్టాలి అని అనుకున్న పనిలో సరిపడా ఆదాయం లేదు అని బాధపడుతున్నావు కదా తల్లి. అందుకోసం నేను ఏమీ చేయలేకపోతున్నాను అని నీలో నువ్వే కుమిలిపోతున్నావు. కుటుంబ సభ్యులు కూడా ఎంతగా నిన్ను ఓదారుస్తున్నా నీ బాధ వర్ణనాతీతంగా మారింది. నిన్ను పట్టించుకునేవారు ఎవరూ లేరు. నీ చుట్టూ ఉన్నవారు ఎవరూ కూడా సహాయం చేయటం లేదు. నా అనుకున్న వారితో పాటు నువ్వు కూడా నాకు సహాయం చేయటం లేదు బాబా అని నాపై అలిగావు కదమ్మా. సమయం గడుస్తున్న కొద్దీ నీకు ఆందోళన ఎక్కువైపోయింది తల్లి. నీ ఆలోచనల వల్ల నువ్వు ఏమి చేస్తున్నావో కూడా నీకు అర్థమవట్లేదమ్మా. కూడా దిగులు అవసరం లేదమ్మా. నువ్వు అనుకున్న సమయానికి అందలేదు అనే బాధ కూడా పడవద్దు. తప్పకుండా నువ్వు ఏదైతే చేపట్టాలి అని అనుకుంటున్నావో ఆ పని తప్పకుండా విజయవంతమవుతుందమ్మా. నా సహాయం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. 2 రోజుల్లో నీకు రావలసిన ధనం తప్పకుండా వస్తుంది. ఆ ధనంతో నువ్వు ఏదైతే చేపట్టాలి అని అనుకుంటున్నావో దానికి ఖర్చు పెట్టుకో తల్లి. తప్పకుండా అందులో విజయం సాధిస్తావు. ఇక నీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రతిరోజు కూడా ధ్యానం చేసుకో. అలాగే ప్రతిరోజు నా నామస్మరణ చేసుకో అమ్మా. నీకు నీ కుటుంబానికి తప్పకుండా మంచే జరుగుతుందమ్మా. సంతోషంగా ఉండు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.